ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఏమాత్రం కూడా నువ్వు ఆలోచించకుండా ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక నంబర్ అనేది ఎంచుకో. ఆ నంబర్ పైన ఉన్న ఒక్కసారి ఆ ముడుపు చూడు బిడ్డ. నీ జీవితం నువ్వు ఏ విధంగా అయితే కోరుకున్నావో ఆ విధంగా జరగడానికి ఈ ముడుపు నీకు పనిచేస్తుంది తల్లి. నీకు నేను ఒక మార్గం చూపిస్తాను. ఇది నీకు ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశం అయితే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు బిడ్డ. చేసేటప్పుడు నా మీద నమ్మకంతో అవుతుంది అన్న నమ్మకంతో చెయ్యాలి. అపనమ్మకంతో చేస్తే ఏ పని కూడా నువ్వు విజయం సాధించలేవు బిడ్డ. ఏ పనైనా సరే చేసేటప్పుడు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. అది గుర్తు పెట్టుకొని నేను చెప్పినట్టుగా చెయ్యు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. నేను చెప్పిన పని నువ్వు శనివారం మాత్రం చెయ్యాలి బిడ్డ. అది ఎలా చెయ్యాలో, ఎక్కడ చెయ్యాలో, ఎలా ఏంటి అన్నది నేను నీకు వివరంగా చెప్తాను తల్లి. కాస్త ఓర్పు సహనంతో విను బిడ్డ, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మన బాబా గారు చెప్పినట్టుగా అయితే ఇక్కడ పదకొండు నూట పదకొండు అని చెప్పి నంబర్ ఉంది. దానిపైన ముడుపు అనేది ఉంది కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిన నంబర్ ఒకటి ఎంచుకొని ఆ ముడుపు అయితే తాకండి. దానికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏంటో మీరు ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మీకు అంత మంచి జరుగుతుందండి. మీరు ఆ నంబర్ అనుకుని ఆ ముడుపు ఏదైతుందో దాన్ని తాకేటప్పుడు చాలా నమ్మకంగా ఉండాలండి. అరే ఇది తాకుతే అవుతుందో లేదో, ఏ అవుతుందో లేదో అని అపనమ్మకంతో మాత్రం వద్దండి. దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, నమ్మకంతో చేయండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. మీరైతే ఒక నంబర్ అనేది ఎంచుకోండి ఫ్రెండ్స్. ఈ లోపు అయితే మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన మాట ఏంటి, అదేంటంటే ఈరోజు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియో కొంతమందికి నచ్చుతుంది, ఇంకొంతమందికి నచ్చదు. నేను పెట్టే వీడియో కొంతమందికి నచ్చదు అని తెలిసినా సరే నేను ఆ వీడియో పెట్టాను. ఎందుకంటే నేను పెట్టిన వీడియో ఒక వెయ్యి మంది చూసినా సరే ఆ వెయ్యి మందిలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురైనా సరే మారుతారని ఆశతో పెట్టానండి. మిగతా వాళ్ళు నన్ను తిట్టుకుంటారని కూడా నాకు తెలుసు.
తిట్టుకున్నా సరే పర్వాలేదు, కానీ వాళ్ళలో మార్పు రావాలి. మార్పు వస్తే కనుక చాలా బాగుంటుందని ఆశ కొలతూ పెట్టానండి. కానీ నేను కోరుకున్నట్టుగానే నేను ఆ వీడియో పెట్టిన తర్వాత కొన్ని మెసేజ్ అయితే వచ్చింది, మీరు సాయి సందేశాలు మాత్రమే పెట్టండి, ఇటువంటివన్నీ కాదు అని చెప్పారు. ఒకటి గుర్తుపెట్టుకోండి సాయి, నేను పెట్టిన ప్రతి వీడియో కూడా సాయికి సంబంధించిన సాయి సందేశం మాత్రమే పెడతానండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీరు గుర్తిస్తే కనుక ఆ సాయి చెప్పిన మాటలే నేను మీకు వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. నేను మొన్న పెట్టిన ఈ వీడియో అయితే కొంతమందికి నచ్చదండి. ఎందుకంటే నేను కొంత ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను కాబట్టి అది కొంచెం ఎవరికి కొంచెం నచ్చకపోవచ్చు. కానీ కొంతమందికి అయితే చాలా రియాక్ట్ అయ్యారండి. వాళ్ళ చేసిన తప్పులేంటో వాళ్ళు తెలుసుకున్నారండి. ఆ బాబా గారు వాళ్ళకి ఇచ్చిన అదొక చివరి అవకాశం కింద వాళ్ళు భావించారు. మేమైతే తప్పకుండా మారుతామని వాళ్ళైతే నాకు స్వయంగా ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఏం చెప్పారంటే, మేడం మీరు ఈరోజు పంపించిన సాయి సందేశం మా జీవితాన్నే మార్చింది. నేనైతే నేను చాలా డ్రింక్ చేస్తూ ఉంటాను. ఈరోజు మీరు పెట్టిన వీడియో చూసిన తర్వాత నేను చేసిన తప్పు ఏంటో, మేము చేస్తున్న పొరపాట్లు ఏంటో మాకు తెలిసాయి. స్వయంగా ఆ బాబానే మా జీవితం మార్చడానికి మీ నుంచి మాకు ఈ వీడియో పంపించాలని మేము చాలా ఆశపడుతున్నాం. కాబట్టి మేమైతే ఈ రోజు నుంచి మేము డ్రింక్ చేయడం మానేస్తున్నామండి అని ఒకళ్ళు చెప్పారు. ఇంకొకరైతే అన్నదానం విషయంలో వాళ్ళు చేసిన తప్పులేంటో వాళ్ళు తెలుసుకున్నారండి. కాబట్టి వాళ్ళకి తోచినంత వరకు కూడా వీన వీలైనంత వరకు కూడా వాళ్ళకి అన్నదానాలు అవి చేస్తానని చెప్పారు. బట్టలు పంపిణీ అది చేస్తానని చెప్పారు. అలాగే వాళ్ళు కూడా డ్రింక్ చేస్తారంటండి, అది కూడా తగ్గిస్తారని చెప్పారు. మానేస్తారని మాత్రం వాళ్ళు చెప్పలేదు. మెల్లమెల్లగా నేను తగ్గించేస్తానండి, ఇది కూడా నాకు బాబా గారు ఇచ్చిన అవకాశం అని చెప్పారు. అలాగే ఇంకొక ఆమె కూడా ఏం చెప్పారంటే, మీరు చెప్పింది చాలా వందకి వంద పర్సెంట్ నిజమండి. చాలామంది మీరు చెప్పిన విధంగానే చేస్తున్నారు, కానీ మేము కూడా అలాగే చేసాము. మేము చేసిన దాన్ని బట్టి, మీరు చెప్పి వీడియో దాన్ని బట్టి మేము చేసిన తప్పు ఏంటో మాకు తెలిసింది. ఈ రోజు నుంచి కూడా మేము అలా జరగకుండా చూసుకుంటాము. అంతేకాదండి, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తాను అని చెప్పి అన్నారండి. వాళ్ళ ముగ్గురికైతే చాలా మార్పు వచ్చిందండి. వాళ్ళైతే స్వయంగా నాకు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడారు. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ వీడియో చూడాలి అనుకుంటే కనుక మీరు కింద నేను రిసెప్షన్లో దాని లింక్ అనేది ఇస్తానండి. చూడాలనుకుంటే తప్పకుండా ఆ వీడియో మీరు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, నచ్చపోతే మాత్రం కామెంట్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా బాధపడుతున్నాను. కానీ ఒకటి, దానివల్ల కొంతమందికి మార్పు వచ్చింది. ఆ వాళ్ళ మార్పు వల్ల కొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం కలిగిందండి. దానికైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే కనుక వీడియో అయితే క్లిక్ చేసేసండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి.
ముందుగా అయితే పదకొండు నంబరు తాకిన వారికి బాబా గారిస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా జాగ్రత్తగా వినమ్మా. ఇది నీకు ఒక గొప్ప అవకాశం తల్లి. ఏం చేసినా సరే నమ్మకంతో చేయి తల్లి, నీకు అంతా మంచి జరుగుతుంది. ఈ సాయి మీద నమ్మకం ఉంచి చెయ్యు తల్లి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం అయితే చెయ్యకు. ఇప్పుడు నువ్వు పదకొండు నంబరు తాగావు కదా తల్లి, నువ్వు ఈ శనివారం పూట నేను చెప్పినట్టుగా చేశావంటే వచ్చే శనివారం లోపు నీవు కోరుకున్నదైతే జరుగుతుంది బిడ్డ. అది కూడా ఇంకోటి గుర్తుపెట్టుకో, నువ్వు అపనమ్మకంతో కాకుండా జరిగింది జరిగిపోయింది, ఖచ్చితంగా జరుగుతుంది, నేను నమ్మే నా దేవుడు అని నాకు అన్యాయం చెయ్యడు అన్న నమ్మకంతో చేశావు అంటే నీకున్న కష్టంలోంచి నువ్వు బయటపడే అవకాశం ఉంది బిడ్డ. ఇది నీకు ఒక గొప్ప అవకాశం. శనివారం రోజున ఆ ఏడు కొండలవాడు ఆలయానికి వెళ్ళి నువ్వు ఏదైతే నీకు కావాలి అని అంటున్నావో, దేని గురించి అయితే నువ్వు జరగడం లేదని బాధపడుతున్నావో, దేని గురించి అయితే అనుకున్న పనుల్లో ఆటంకాలు వస్తున్నాయని దిగులు చెందుతున్నావో అది జరగాలి అని చెప్పి ఆ ఏడుకొండల స్వామికి మొక్కుకో. నువ్వు అనుకున్నది జరిగితే ఆ తిరుపతి వస్తానని మొక్కుకో బిడ్డ. అలా మొక్కుకొని ఇంటికి రా. ఇంటికొచ్చి ఆ రోజు సాయంత్రం ఆరు లోపు అయితే నూట ఒక్క రూపాయి కానీ, నూట పద్దెనిమిది రూపాయలు కానీ, నూట పదకొండు రూపాయలు కానీ ఇలాగా ముడుపు కింద కట్టు. ఆ ముడుపు కింద కట్టి ఆ ఆ ఏడు కొండల వాడి స్వామి ఫోటో ముందు పెట్టు బిడ్డ. వచ్చే శనివారం కల్లా నువ్వైతే మంచి శుభవార్త, నువ్వు దేని గురించి అయితే కోరుకున్నావో అది జరుగుతుంది. ఆ శుభవార్త నువ్వు విన్న తర్వాత ఆ ముడుపు తీసుకొని ఆ తిరుపతి దర్శనం చేసుకో. ఆ స్వామి అనుగ్రహం పొందు బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి. అలాగే ఇప్పుడు నూట పదకొండు నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలి బిడ్డ. నీకు ఒక గొప్ప అదృష్టం వచ్చింది బిడ్డ. దాన్ని నువ్వు చేతులారా వదిలేసుకున్నావు. అది కేవలం నీ నిర్లక్ష్యం వల్ల నువ్వు దాన్ని విడిచిపెట్టుకున్నావు. నీకు నేను ముందుగానే తెలియచేశాను బిడ్డ, నీకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాను, ఈ అవకాశం వదులుకోకు, చిన్నదని వదులుకోకు బిడ్డ అని చెప్పాను. ఆ క్షణం బాగానే ఉన్నావు, కానీ ఆ తర్వాత నువ్వు నేను చెప్పిన మాట మరిచిపోయి నేనిచ్చిన అవకాశం నువ్వు విడిచిపెట్టావు బిడ్డ. బాధపడకు, నేను ఇంకొక అవకాశం కూడా ఇస్తాను. మంచి పని ఎప్పుడు కూడా చాలా చిన్నగానే ఉంటుంది. ఆ చిన్నది నుంచి మొదలు పెడితేనే మీరు అనుకున్న పనికి అది చేరుకోగలరు. నీ కోపంతోనే దాన్ని విడిచిపెట్టుకున్నావు. నీ కోపమే నీకు శత్రువు బిడ్డ. కాస్తంత నిదానంగా ఉండు. ఏం పని చేసినా సరే ఆలోచించి చెయ్యు. అందరితో కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. నీ చుట్టూ ఉన్న బంధువుల నుంచి కానీ స్నేహితుల నుండి కానీ నువ్వు కోరుకున్న అదృష్టం నీకు లభిస్తుంది. నేను చెప్పే ఈ మాటగా మర్చిపోకు బిడ్డ.
నువ్వు అనుకున్న పని జరిగితే నేను వస్తానని చెప్పి ఒకరికి మొక్కుకున్నావు, మరిచిపోయావా బిడ్డ? ఆ మొక్కు చెల్లించుకో, నీకంతా జరుగుతుంది. నీకు ఈ మధ్యన కలలు కూడా వస్తున్నాయి. ఆ కలలు వస్తూ ఉంటే నీ జీవితం అసలు ఏమవుతుందో ఏంటో అని ఆందోళన చెందుతున్నావు. కొన్ని కొన్ని మంచి కలలు వస్తున్నాయి, ఇంకొన్ని భయంకరమైన కలలు, ఇంకొన్నేమో అంతుకు చిక్కని కలలు కూడా వస్తున్నాయి కదా బిడ్డ. మంగళవారం రోజున నువ్వు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు, ఆయన అనుగ్రహం పొందు బిడ్డ. నువ్వు ఆలోచించే అనేక రకమైన ఆలోచన అన్నిటికీ కూడా సరైన సమాధానం దొరుకుతుంది బిడ్డ. నీ ఆ సమాధానం నీకు నేను ముందుగానే చెప్పాను, అది తెలియజేశాను. కానీ నువ్వు దాన్ని అది నువ్వు గుర్తించలేకపోయావు. అయినా సరే ఏం పర్వాలేదు బిడ్డ, నువ్వు మనసు పెట్టి చూసావంటే నీకు సరైన మార్గం ఏమిటో తప్పకుండా కనిపిస్తుంది. ఏం చేసినా సరే జరుగుతుంది అన్న నమ్మకంతోనే చేయాలి, అపనమ్మకంతో చెయ్యకు బిడ్డ. నీకు నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ సాయి చెప్పే మాట ఎప్పుడు గుర్తుపెట్టుకో. నీ వెంట నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు ఇచ్చిన సమాధానం సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి మాకు కొంత సపోర్ట్ అనేది ఉంటుందండి. అలాగే మీరు సబ్స్క్రైబర్ చేసుకొని కొంతమందికి షేర్ చేసే దాన్ని బట్టి మన సాయి సందేశాలన్నీ కూడా ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.